Hello everyone, welcome to my channel M C Q hub dot two zero two five. Today నేను ఈరోజు పోర్చుగీస్ వాళ్ళ యొక్క గవర్నర్ సంబంధించినటువంటి వెరీ ఇంపార్టెంట్ ఒక థర్టీ క్వశ్చన్స్ ఎంసీక్యూస్ని ప్రొవైడ్ చేస్తాను. వాటి గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇలాంటి వీడియోస్ మరిన్ని మీకు పొందడం కోసం మీరు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను మరిన్ని ఎంసీక్యూస్ని ప్రొవైడ్ చేస్తుంటాను, సబ్జెక్ట్ సబ్జెక్ట్ వైజ్ ప్రొవైడ్ చేస్తాను. ఈరోజు పోర్చుగీస్ వారు ఇండియాకు వచ్చినటువంటి ఇండియాకు వచ్చారు. స్టార్టింగ్లో వాళ్ళు వచ్చారు కాబట్టి వాళ్ళ గురించి కొన్ని ఇంపార్టెంట్ ఎంసీక్యూస్ క్వశ్చన్స్ని ఈరోజు నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఫస్ట్ క్వశ్చన్, వాస్కోడిగామా సముద్ర మార్గం ద్వారా భారతదేశానికి వచ్చిన తొలి యూరోపియన్ ఫోర్టీన్ నైంటీ ఎయిట్లో ఏ ప్రదేశానికి వచ్చాడు? A Mumbai, B Calicut, C Goa, D Cochin. Answer వచ్చేసి కాలికట్. దీన్ని కోజికోడ్ కోజికోడ్ అని కూడా అంటారు. నెక్స్ట్ క్వశ్చన్, ఫోర్టీన్ నైంటీ ఎయిట్లో వాస్కోడిగామా మొదటిసారిగా కాలికట్కు చేరుకున్నప్పుడు ఆయన ఆహ్వానించినటువంటి రాజు ఎవరు? ఏ కొచ్చిన్ రాజు, B Calicut Zamorin, C Hyder Ali, D Bahadur Shah. Answer వచ్చేసి బి కాలికట్ జామరిన్ అనేటువంటి రాజు వాస్కోడిగామాను ఆహ్వానించడం జరిగింది. నెక్స్ట్ క్వశ్చన్, భారతదేశంలో పోర్చుగీస్ పాలనను సూచించే ఎస్టాడో డా ఇండియా అనే కంపెనీని ఏ సంవత్సరంలో స్థాపించబడినది? A fourteen ninety eight, B fifteen zero five, C fifteen ten, D six hundred sixteen hundred. Answer వచ్చేసి B fifteen zero five. Fifteen zero ఫైవ్లో ఎస్టాడో డా ఇండియా అనే పోర్చుగీస్ కంపెనీని స్థాపించడం జరిగింది. నెక్స్ట్ క్వశ్చన్, భారతదేశంలో మొదటి పోర్చుగీస్ నివాస స్థలం ఎక్కడ స్థాపించబడింది? నివాస స్థలం అంటే ఒక సెటిల్మెంట్ అనుకోండి. పోర్చుగీస్ సెటిల్మెంట్ అనేది ఫస్ట్ ఎక్కడ స్థాపించబడినది? A Cochin, B Goa, C Calicut, D Diu. Answer వచ్చేసి ఏ కొచ్చిన్. ఫిఫ్టీన్ హండ్రెడ్లో పోర్చుగీస్ వారు పదిహేను వందలలో కొచ్చిన్లో తమ మొదటి స్థావరాన్ని ఏర్పాటు చేసి తర్వాత పదిహేను వందల పదిహేను పది వందల పదిలో గోవాని స్వాధీనం చేసుకున్నారు. నెక్స్ట్ క్వశ్చన్, కేరళలో కింద పేర్కొన్న ఏ ప్రదేశాల్లో మొదటి పోర్చుగీస్ స్థావరం స్థాపించబడినది? యాక్చువల్ క్వశ్చన్ ఏంటంటే కొంకణ్ ప్రాంతంలో పోర్చుగీస్ వారి యొక్క మొదటి స్థావరం ఏదనేది question. A Calicut, B Cochin, C Quilon Kollam, D Kannur. Answer వచ్చేసి కొచ్చిన్, పదిహేను వందల సంవత్సరంలో స్థాపించారు. నెక్స్ట్ క్వశ్చన్, కొంకణ్ ప్రాంతంలో పోర్చుగీస్ వాళ్ళు తమ మొదటి స్థావరాన్ని ఏ ప్రదేశంలో ఏర్పాటు చేశారు? ఇది కూడా ఒక సేమ్ క్వశ్చన్ అనొచ్చు. A Daman, B Diu, C Mumbai, D Goa. Answer వచ్చేసి గోవా. పోర్చుగీస్ వారి గవర్నర్ అయినటువంటి ఆల్ఫోన్సో డి ఆల్బుకర్క్ నేతృత్వంలో పదిహేను వందల పదిలో గోవాను స్వాధీనం చేసుకున్నారు. ఇది.